తూర్పుగోదావరి జిల్లా kovvuru టీడీపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. వైసీపీ హయాంలో కేసులు పెట్టి వేధించిన నాయకులను టీడీపీలో చేర్చుకోవటంపై వారు మండిపడ్డారు. నియోజకవర్గ సమావేశంలో ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు ద్విసభ్య కమిటీ సభ్యులు నిలదీశారు. వైసీపీ పార్టీ సలహాదారులు కృష్ణ అండ్ కో బ్యాచ్ టీడీపీలో చేర్చుకోవటాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. పార్టీ కోసం అహర్నిశలు శ్రమించి పనిచేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ నాయకులు తనపై పెత్తనం చెలాయిస్తుంటే ఎలా సహించాలని ప్రశ్నిస్తున్నారు. దీనిపై పార్టీ అధిష్టానం దృష్టి పెట్టాలని కోరారు. గత ఐదేళ్లలో అనేక దుర్మార్గ రాజకీయాలు చేశారని, వారితో కలిసి ఎలా పనిచేయాలని వారు వాపోయారు.
నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టినప్పుడు ఆయన నాలుగు గోడల మధ్యన నిర్బంధించారని చెప్పేసి కట్మల రామకృష్ణ గారు సోదరి గారు మా ఊళ్ళో నిరాహార దీక్ష పెట్టమంటే నిరాహార దీక్ష పెట్టు. మా పరమేశ్వరనే మండలంలో మీటింగ్ పెడితే పరమేశ్వరని చెప్పాడని చెప్పేసి నాకు చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు, బంద్ చేసి ఆ రోజు తాళ్లపూడి మండలంలో ఆ రోజు సైకో నా కొడుకు అని తిట్టాడు జగన్ గారిని. తిడితే దాని మీద మా ఊరు ఎస్సీ సర్పంచ్ నా మీద కేసు పెట్టారు. ఆ రోజు మద్దిపాటి ప్రకాశం గారు, మా పరమేశ్వరయ్య, కోట వెంకటరావు గారు వీళ్ళందరూ నా కూడా వచ్చి ఎస్ఐ గారితో చెప్పి నన్ను జైలుకి వేసేయమంటున్నారు. మొత్తం వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన ఇప్పుడు ఎక్కడో జాయిన్ అయ్యి వచ్చారు కదా అమరావతిలో, వాళ్ళు నన్ను జైలు వేసేయమంటున్నారు. జైలు వేసేయమంటే మొత్తం పాపం మద్దిపాటి ప్రకాశం గారు మలపల్లి అందరికీ ఫోన్ చేసి ఎస్ఐ గారి దగ్గర కూర్చొని నన్ను బయటకు తీసుకొచ్చారు. ఆ రోజు బ్యాంక్లో మేము మన గవర్నమెంట్ వాళ్ళు సొసైటీ బ్యాంక్లో చౌదరి గారు అధ్యక్షుడి కింద చేస్తారు, మన మిస్సెస్ వైస్ ప్రెసిడెంట్. ఓసారి మన చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు.